ప్రచారంలో మీ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది సార్?
ఇప్పుడు ఇది మొదటిసారి పార్టీ ఈ బార్లో దిగుతున్నాం, ఒక క్యాండిడేట్ దిగుతున్నాడు, బార్లో దిగుతున్నాడు. రాబోయే రోజుల్లో అతి శక్తివంతమైన పార్టీగా ముందుకెళ్తుందని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలకు మంచి ఆలోచనతో ప్రజా జీవన పార్టీ మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. రైతన్నకు అండగా ఉండే పార్టీ, దేశానికి వెన్నుముక రైతు పార్టీ. రైతన్నకి నిరుద్యోగ నిర్మూలన జరగాలన్నా, రైతన్నకు అండగా నిలబడాలన్నా ప్రజా జీవన పార్టీ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
సార్, ఇప్పటి వరకు రాష్ట్రంలో మీరు ఎలాంటి సమస్యలు అబ్జర్వ్ చేశారు సార్?
రాష్ట్రం అంటే ఒక రైతాంగానికి మేము అధికారులు రాగానే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని గత ప్రభుత్వం అంటే, ఈ ప్రభుత్వం 2 లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం అనడం, రైతన్నలకి చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టుగా రైతన్న పేరు చెప్పుకొని ఓట్లు బ్యాంకు సంపాదిస్తున్నారు. కానీ రైతులకు చేసేది ఏం లేదు. ఎండలక వానలక తన ప్రాణాన్ని పోతుందని, పంట నష్టం వస్తుందని తెలిసి కూడా రైతు పంటను కాపాడుకోవడానికి వచ్చినప్పుడు వీళ్ళకి రుణమాఫీ చేస్తే ఇప్పటిదాకా చేయకపోవడము చాలా సిగ్గుచేటు పరిణామం ఇది. దీనికి తెలంగాణ ప్రజా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది ఈ ప్రభుత్వాల్ని. రాబోయే రోజుల్లో శక్తివంతమైన పార్టీకి రైతన్న రాజ్యం తీసుకొచ్చే విధంగా నేను పోరాడతా, తీసుకొని వస్తా 2029 ఎలక్షన్లో. ఇప్పుడు పార్లమెంట్ నియోజకవర్గంలో నా మిత్రుడు ప్రజా జీవన పార్టీ నుంచి ఎల్ అశోక్నాథ్ గారు పోటీ చేస్తున్నారు. ఇది నాంది, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. 2028 నాటికి తెలంగాణ ప్రజా జీవన పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా నా ఆలోచనను బలంగా ప్రజల ముందుకు తీసుకెళ్ళి ఒక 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 మంచి ఎజెండాతో ముందుకు తీసుకెళ్ళి మంచి పార్టీని నిలబెట్టే విధంగా మేము ముందడుగేస్తామని మరోసారి ఆశిస్తున్నాను.
సార్, రాబోయే రోజుల్లో మీ పార్టీ కార్యాచరణ ఎలా ఉంటుంది సార్?
ఇప్పుడు రాబోయే రోజుల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే జెడ్పీటీసీ, ఎంపీటీసీ మొత్తం టోటల్ రైతాంగం నుంచి నిరుద్యోగులను అన్ని బీఫామ్లు ఇచ్చి వాళ్ళని నిరుద్యోగులను ప్లస్ రైతులను నిలబెట్టి జెడ్పీటీసీ నుంచి, ఎంపీటీసీ నుంచి, సర్పంచ్ దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీ దగ్గర నుంచి, ఎంపీ 5 సంవత్సరాలు మా పోరాట ధ్యేయంగా సీట్లు సాధించుకుంటూ ముందడుగేసి ఒక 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 పరిపాలన అనే విధానం అనేది మభ్యపెట్టు ఆశపెట్టు కాదు, నియంతృత్వ పరిపాలన జరగాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజా జీవన పార్టీ ముందడుగేస్తుంది.
సార్, ఈ సమావేశం ద్వారా మీరు ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు సార్?
ఎన్నికల మేనిఫెస్టో నమ్మే విధంగా మనం పెట్టాలి కానీ నమ్మకం లేని విధంగా ఇప్పుడున్న పొజిషన్, ఇప్పుడున్న ప్రజల మీద భారం పడే ఎన్నికల ఏజెంట్ ఉంది కానీ ప్రజలకు స్వేచ్ఛ కల్పించే ఎన్నికల ఏజెంట్లు ఏమి కనిపించట్లేదు. కాబట్టి నాకు రాష్ట్రంలో దేశానికి రైతు ఇంపార్టెంట్, రాష్ట్రానికి మా రైతులు ఇంపార్టెంట్. రైతుల గురించి నేను మెయిన్ నిరుద్యోగుల గురించి, రైతుల గురించి మా పార్టీ ఒక సిద్ధాంతం. ఒక వీళ్ళిద్దరు రైతాంగానికి ఎప్పుడైతే మనం న్యాయం చేకూరుస్తామో దేశం బాగుంటుంది. మనం ఎప్పుడైతే రైతాంగాన్ని ఇబ్బంది పెడతామో రేపు రాబోయే రోజుల్లో రైతులకు మోసం చేస్తే తినడానికి ముద్ద కూడా దొరకదు మనకి. ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వాలు. ఏదో రైతులకి ఇది ఇస్తాం అది ఇస్తాం అని చెప్పాను కదా, రైతులను పట్టి దేశానికి, ఎందుకంటే బాడీలో వెన్నుపూస అనేది మనకి ఎంత ఇంపార్టెంటో దేశానికి రైతన్న చాలా ఇంపార్టెంట్. రైతన్న గురించి ఎవరైనా తక్కువ చేసి వాళ్ళకి ఏజెంట్ల వాళ్ళు 2 లక్షల రుణమాఫీలు రైతన్నకి ఎప్పుడు మాకు రుణమాఫీ అని ఇప్పుడు అడగలేమమ్మ. రైతును అడిగిర్రా మా పార్టీ ఏజెంట్లు మీరు మాకు రుణమాఫీ చేయమని చెప్పి అంటే ఎవరు అడిగారా? మీరు పెట్టిన ఏజెంటనే కదా. ఇప్పటిదాకా 2 లక్షల రూపాయలు ఒక రుణమాఫీ చేయబడడం సిగ్గుసేటు విషయం చెప్పాలంటే మటుకు. అసలు ఎవరు పెట్టమన్నారు ఏజెంట్లో, ఎవరు చేయమన్నారు? పరిగెత్తుకుంటూ పోయేసి డిసెంబర్ 9 రోజు, ఈ డిసెంబర్ 9 రోజు వెళ్ళేసి రైతు బంధు తీసుకొచ్చుకోబండి, రైతు రుణమాఫీ చేసుకొచ్చుకోండి అని చెప్పాను మంచి ఈరోజు ఆగస్ట్ 15 అని చెప్పన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది రైతులకు విషయంలో జోలికి వచ్చి ఉన్న కమిట్మెంట్ ఫుల్ఫిల్ అయిపోతే మటుకు రాబోయే రోజుల్లో రైతుల తరపు నుంచి 100% మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, మీ పార్టీ ఏ పార్టీకి గట్టి పోటీని ఇస్తుంది అనుకుంటున్నారు సార్?
మేము ప్రజాస్వామ్యానికి సేవ చేయడం కోసం మాకు ఏ పార్టీ గట్టిపోవడం లేదు. ప్రజాస్వామ్యానికి మేము హెల్ప్ మా ఆలోచనను ప్రజల్లోకి తీసుకెళ్తాం. మా ఆలోచన బలంగానే ప్రజల్లో కలిసి మేము ఉంటాం, మాతో కలిసి ప్రజలు ఉంటారని ఆశిస్తున్నాం. కానీ గట్టిపోటీ ఏ పార్టీలు గట్టిపోటీ కాదు, అన్ని పార్టీలు నా దృష్టిలో ఇన్ఫినిటీ. అది ఏంటంటే ఏదో మభ్యపెట్టు, ఏదో దేవుళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ పేరు చెప్పుకొని వీళ్ళ పేరు చెప్పుకొని కాదు, మ్యాన్ టు మ్యాన్ హెల్ప్ జరగాలని మా పార్టీ సిద్ధాంతం. రైతన్న రాజ్యం రావాలన్నా, నిరుద్యోగ నిర్మూలన జరగాలన్నా ప్రజా జీవన రైతు పార్టీ అధికారులు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది రాబోయే రోజుల్లో.
సార్, ఒక ఓటర్ మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి సార్?
మా పార్టీకి ఓటేమని ఇప్పటిదాకా మేము అడగలేదు. మేము మా ఆలోచన బలంగా ఉంటేనే ఓటేమని అడుగుతున్నాం, మా సిద్ధాంతం కరెక్ట్గా ఉంటేనే ఓటేమని అడుగుతున్నాం.